పంటలు ఏపుగా ఎదిగేందుకు, పురుగుల నివారణకు ఎరువుల వాడకం అత్యంత కీలకం. అయితే రసాయనాలతో కూడిన ఎరువులు కాకుండా పూర్తిగా సేంద్రియ ఎరువుల వినియోగం ఇక్కడ కీలకం. ఆవు పేడ, మూత్రంతో తయారు చేసిన ఎరువులను వినియోగిస్తున్నారు రైతు. ప్రకృతి వ్యవసాయానికి గోవులు ఖచ్చితంగా ఉండాలంటారు. ఈ ప్రకృతి ఎరువులు మొక్కలకే కాదు, భూమిలో ఉండే జీవరాశులకు ఆహారంగా మారి నిర్జీవమైపోయిన నేలలకు పునరుజ్జీవం అందిస్తాయని రైతు తెలిపారు. వీటితో పాటు గోకృపామృతాన్ని వినియోగిస్తున్నారు. ఆకుల కషాయాలను పురుగుల తీవ్రతను బట్టి వాడుతున్నారు.
ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకున్న వాళ్ళు ముందు ఒక రెండు మూడు సంవత్సరాలు పూర్తిగా శ్రమించాలండి. పూర్తిగా వారి కష్టాన్ని ఇక్కడ చూపించాలి. ఆ తర్వాత మాత్రమే దీనిలో మనం లాభం ఏందని ఆలోచించాలి. ఎందుకు మూడు సంవత్సరాలు మనం ఎదురు చూడాలంటే భూమి పూర్తిగా నిర్జీవం అయిపోయింది. భూమిని సారవంతం చేయడం కోసం, భూమికి పోషకాలు పెరగడం కోసం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు పూర్తిగా మనం అవలంబించాల్సిందే. ఏంటి ఆ పద్ధతులు అంటే, భూమిని పూర్తిగా దున్నేసిన తర్వాత దానిలో ఒక తొమ్మిది రకాలు కానివ్వండి, పది రకాలు కానివ్వండి ధాన్యాలు వేయాలి. నవధాన్యాలు అంటారు. ఈ ధాన్యాలు వేసి నలభై ఐదు రోజులు పూర్తిగా దాన్ని పండించాలి. నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ దాన్ని రోటావేటా వేయాలి. అదే భూమిలో కలయి తిప్పాలి. దానికి భూమికి పోషకాలు ఉంటాయి. ఆ తర్వాత దిబ్బెరువు, దేశవాళీ ఆవు దిబ్బెరువు దోలానండి నేను, నాకు ఆవులు ఉండటం వల్ల. ఆ దిబ్బెరువు వల్ల మనకి భూమికి సారం బాగా పెరుగుతుంది.
గోకృపామృతం తయారు చేసుకునే విధానం: దేశీ ఆవు మజ్జిగ రెండు లీటర్ల దేశీ ఆవు మజ్జిగ తీసుకొని రెండు వందల లీటర్ల రంబులో నీళ్ళల్లో కలుపుకొని రెండు కిలోలు దేశీ ఆవు రెండు కిలోలు బెల్లం కలుపుకొని ఒక ఏడు రోజుల పాటు సవ్యదిశలో తిప్పుతూ ఉండాలి. ఏడు రోజుల పాటు ఉదయం సాయంత్రం సవ్యదిశలో తిప్పుతూ ఉంటే ఏడు రోజుల తర్వాత బాగా పులిసిద్ది. పులిసి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం భూమిలో వేయటానికి రెడీ అయింది. పిచికారికి కానీ భూమిలో బలానికి కానీ వేయటానికి గో గోకృపామృతం తయారైనట్టు. ఈ బంతి పువ్వులు మనం బంతి పువ్వులు బంతి పువ్వులు నలభై రోజులు బాగా రంబులో నానబెట్టి నలభై రోజుల తర్వాత బాగా ద్రవం తయారైద్ది. మనం పిచికారికి ఉపయోగిస్తాం. ఇది గ్రోతింగ్ రావటానికి, ఫ్లవరింగ్కి, ఈ ప్రోటీన్స్ మొక్కకు కావాల్సిన ప్రోటీన్స్ ఈ బంతి పువ్వుల్లో నీళ్ళల్లో వస్తాయి. ఫ్రూట్ పర్మినేషన్, మనం ఫ్రూట్ ఫ్రూట్స్ మొత్తం యాపిల్, అరటికాయ, అట్లానే టమోటా, ఇవన్నీ ఫ్రూట్స్ మొత్తం ఒక ఐదారు రకాల ఫ్రూట్స్ దీంట్లో నానబెట్టి నలభై రోజుల తర్వాత వీటి వాటర్ని నలభై రోజుల తర్వాత మనం భూమిలోకి ఇస్తాం. ఇవి బలానికి, గ్రోతింగ్కి, బలానికి, మొక్క పెరుగుదలదానికి, వేపుగా పెరగటానికి మొక్కకు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ వీటిల్లో వస్తాయి. మొక్కకి కాల్షియం తక్కువైనా ఏదైనా ప్రోటీన్స్ కానీ ఈ ఫ్రూట్స్ ద్వారా ఇస్తాం మనం. ఎందుకంటే ఈ ఎరువు ఈ వాడం కాబట్టి రసాయన ఎరువులు అన్నీ వాటి బదులు ఫుడ్ పర్మిషన్ బాగా ఉపయోగపడుతుంది.
గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ, ఇంకా మజ్జిగ, ఆవు పంచకం ఇవన్నీ నలభై రోజుల దాకా బాగా కళ్య తిప్పి దీంట్లో మురగబెట్టి నలభై రోజుల తర్వాత వీటిని ఫిల్టర్ చేసి డ్రిప్ ద్వారా భూమికి ఇవ్వటం జరుగుతుంది. ఇది బాగా బలానికి ఉపయోగపడుతుంది. బూడిద గుమ్మడికాయ ఫర్మెంటేషన్ తయారు చేసిన జ్యూసు కాయ వేపుగా పెరగటానికి, ఫ్లవరింగ్కి, ఇంకా చెట్టు బలంగా ఉండటానికి, కాయ సైజు రావటానికి బాగా ఉపయోగపడుతుంది.
ప్రకృతి వ్యవసాయంలో రైతు శ్రమే పెట్టుబడి అని అంటున్నారు ఈ సాగుదారు. రసాయన సేద్యంతో పోల్చితే ప్రకృతి విధానంలో ఖర్చు యాభై శాతం మేరకు తగ్గుతుందంటున్నారు. ప్రకృతి వ్యవసాయం ప్రారంభించిన తొలి మూడేళ్లు కాస్త దిగుబడులు తగ్గినా భవిష్యత్తులో మరింతగా లాభాలను పొందొచ్చంటున్నారు నాగభూషణం. గో ఆధారిత ప్రకృతి సేద్యంతో ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా రైతు లాభాలను ఆర్జించొచ్చంటున్నారు.
గోవులుంటే మాత్రమే ప్రకృతి వ్యవసాయం సాధ్యపడిద్ది. ఎందుకని అంటే గోమూత్రం, గోవు పేడతోనే దీనికి బలాలు కానివ్వండి, పురుగు మందు కానివ్వండి తయారు చేసేది. ఈ ప్రకృతి వ్యవసాయం కాకుండా ఆర్గానిక్ పంటలు అనేవి కూడా ఇవాళ మనం చెప్పుకుంటున్నామండి చాలా వారికి. ఈ ఆర్గానిక్ పంటలు అంటే హానికరం కాని మందులు, అవి కూడా మందులే, కాకపోతే హానికరం కాని మందులు మందులనే ఆర్గానిక్ అన్నారు. కెమికల్ లేకుండా, కెమికల్ తర్వాత మంచి ఆహారం ఏంటంటే ఆర్గానిక్. ఆర్గానిక్ కన్నా కూడా మంచి ఆహారం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం.
రసాయన రహితంగా ఆరోగ్యకరమైన ఆహారం అందుబాటులో ఉండడంతో వినియోగదారులు నేరుగా పొలానికే వచ్చి కూరగాయలను కొనుగోలు చేస్తున్నారు. తోటలోకి వెళ్లి తమకు కావలసిన కూరగాయలను కోసుకుంటున్నారు. సహజసిద్ధంగా పండించిన ఈ కూరగాయలు ఎంతో తాజాగా, నాణ్యంగా ఉన్నాయని, కెమికల్స్తో పండించిన వాటికంటే అధిక రోజులు నిల్వ ఉంటున్నాయని వినియోగదారులు చెబుతున్నారు. ప్రకృతి వ్యవసాయానికి పెద్దపీట వేసిన రైతు నాగభూషణం వంటి రైతులను ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలని కోరుతున్నారు.
మనం భద్రపరచుకోవాల్సిన అవసరం లేకుండా పది రోజులు కూడా నిల్వ ఉంటాయి. తర్వాత ఇవి వాడిన తర్వాత చాలా ఆరోగ్యంగా ఉంది. మరి ముఖ్యంగా మనం ఏంటంటే ఇటువంటి రైతుల్ని మనం అందరూ కూడా ప్రోత్సహించాలా. రైతులు వాస్తవంగా అయితే వీళ్ళకి అంత కమర్షియల్గా కూడా గిట్టుబాటు కాని పరిస్థితి అయినా కూడా వాళ్ళు ఒక లక్ష్యంతో నేను తింటూ నలుగురికి కూడా మంచి ఆహారాన్ని పంచాలనే ఒక మంచి భావంతో వాళ్ళు ఉండి వాళ్ళు ఇది దీన్ని పండిస్తూ ఉన్నారు. మరి అటువంటి మంచి భావంతో ఉన్న ఆ రైతులకి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా మనం అండగా ఉండి మనం అంద అందరం కూడా ఇక్కడికి వచ్చి చూసి వీటన్నిటిని కూడా మనం వినియోగించుకొని తగిన ధర వాళ్ళ గనక చెల్లించినట్లయితే వాళ్ళు నాలుగు కాలాల పాటు నిలబడి మనకి మంచి కూరగాయలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఆర్గానిక్ ఫామ్ వల్ల మందులు లేకుండా పండించే మెటీరియల్ కాబట్టి కూరగాయలు కానీ దానివల్ల మనకు ఆరోగ్యం కూడా క్షీణించదు. దా ఈ తినటం వల్ల మనం హాస్పిటల్కి పెట్టే డబ్బులు మొత్తం ఇక్కడ మనం సేవ్ చేసుకోవచ్చు. దీని ఆధారంగా మన కూరగాయలు కానీ ఈ గనక మనం రోజు భుజిస్తూ ఉంటే, రైతులకు మనం కూడా సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు పండించడానికి అవకాశం ఉంటుంది. మనకి ఏ మందులు లేకుండా ఇస్తున్నారు కాబట్టి మనకు ఏ మందులు బయట వాడాల్సిన అవసరం ఉండదు. ఈ ఆర్గానిక్ పోయి ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఈ రసాయనం వల్ల ఏమవుతుంది, అది ఒక పూటకల్లా వాడిపోతున్నాయి. ఈ రెండు రోజులైనా సరే ఇవి వాడిపోవు. దీనివల్ల మనకి ఆయుష్ పెరుగుతుంది. మనకి ఈ ఆకులు ఎన్ని చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర. అదే గనక మామూలు ఈ కెమికల్స్ అనుకో ఒక పూటకల్లా నల్లబడిపోవటము వాడిపోవటము జరుగుతూ ఉంటుంది.
పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ ఏమీ లేకుండా పండిస్తున్నారు. అందువల్ల మనం ఈ భూమి మీద కనుక చెప్పులు లేకుండా తిరిగినట్లయితే మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. తర్వాత ఇవి ఎంత టేస్టీగా ఉంటాయంటే ఇంతకుముందు మనం ఎప్పుడు తిన్ తిననంత టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఎరువులు లేకుండా పండించారు కాబట్టి. వీటిని గనక ఇంకా మీరు కుండలో వండుకోగలిగితే అద్భుతంగా ఉంటాయి, ఆరోగ్యం చాలా బాగా వస్తుంది. ఇది తిన్నవాళ్ళు ఎంత అంటే రోజు రోజుకి రోజు రోజుకి చాలా యంగ్గా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది.
అనేక రకాలైనటువంటి పంటలను కూడా మనం ఆర్గానిక్ పంటలను మనం చూసాం ఇప్పుడు. అయితే నాగభూషణం గారిని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది రైతులు కూడా ఆర్గానిక్ వ్యవసాయం వైపు రావాలని కూడా కోరుకుంటున్నారు. కెమెరామెన్ వంశీతో నరసింహారావు, hmtv, Guntur.